లవ్ జిహాద్ పేరుతో జానీ మాస్టర్ లేడీ కొరియోగ్రఫర్ను లైంగికంగా వేధించారన్నారు కరాటే కళ్యాణి. మతం మారితే పెళ్లి చేసుకుంటానని లేడీ కొరియోగ్రఫర్ను జానీ మాస్టర్ ఒత్తిడి తెచ్చారని ఆరోపించారు. జానీ మాస్టర్ చేసిన పనికి సభ్య సమాజం తలదించుకునే పని చేశారన్నారు. ఒకవేళ జానీ మాస్టర్ తప్పు చేయకుంటే ఆయన వెనుక ఎవరెవరు ఉన్నారో విచారణ చేపట్టాలని కరాటే కళ్యాణి డిమాండ్ చేశారు.
ఈరోజు ఎక్కడ చూసినా జానీ మాస్టర్ ఒక అమ్మాయి తనతో పాటుగా డాన్సర్గా తన కో అసిస్టెంట్ గా పెట్టుకొని అలాగే ఆమె పైన లైంగికంగా దాడికి పాల్పడి లవ్ జిహాద్ పేరుతో నువ్వు మతం మారితే పెళ్లి చేసుకుంటాను, నువ్వు నాతో సహజీవనం చేయడం కాదు పెళ్లి చేసుకోవాలి నన్ను. ఇదే జానీ మాస్టర్ గారు ఒక అమ్మాయిని, ఒక హిందూ అమ్మాయిని షష్ఠి వర్మ అనే అమ్మాయితో మీరు చేసిన పద్ధతి ఏదైతే బిహేవ్ చేసిన పద్ధతి ఏదైతే ఉందో అందరూ సభ్య సమాజం అంతా కూడా తలదించుకోవాల్సిన పరిస్థితి. ఒకప్పుడు నెల్లూరులో మీరు డాన్సులు వేసేవారే స్టేజ్ల పైన, ఆ రోజు కూడా మీరు ఇలాగే చేస్తుంటే ఈ రోజు ఈ పేరులోకి రారు కదా. ఇలా అందరూ చిన్న స్థాయి నుంచి పై స్థాయి వరకు ఎదుగుతారు. మీరు మన ప్రచారంలో వెళ్ళి ఏమని చెప్పారండి మాస్టర్? ఖచ్చితంగా క్రిస్టియన్స్ అందరూ కూడా ఆంధ్రాలో మత మార్పిడులు చేస్తున్నారు అన్నారు. అంటే వాళ్ళు చేస్తే ఒకటి, మనం చేస్తే ఒకట. ఇప్పుడు మీరు చేస్తుంది అదే పని కదా. ఈ లవ్ జిహాద్కి ఏదైతే మీరు పాల్పడబోయారో దీన్ని అయితే తీవ్రంగా ఖండిస్తున్నానండి. నేను డైరెక్ట్ క్వశ్చన్ వేస్తున్నాను. ఒకవేళ మీరు తప్పు చేయలేదు అంటే మీ వెనక ఎవరైనా రాజకీయ పార్టీలు కానీ ఖచ్చితంగా పనిచేస్తున్నాయంటే దానిపైన ఎంక్వైరీ వేయాలి. అది కూడా మేము డిమాండ్ చేస్తాం.